నాయకత్వం తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా ఉంది, కలిసి ఉన్నది, కలిసి కొట్లాడతాం, అధికారంలోకి రావడానికి కొట్లాడతాం, భవిష్యత్తు మాదనే మా కార్యకర్తలు నమ్ముతున్నారు, ఆ దిశగానే మా అందరు అడుగులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తూ, పేపర్ల కోసం, పబ్లిసిటీ కోసం, దాంట్లో జాగ కోసం ఇట్లాంటి మాటల్ని, ఇట్లాంటి బురదల్ని ఎవరి మీద జల్లొద్దని మరొకసారి తెలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కవిత మాటల కవిత మాటల వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు?
బీజేపీ బీజేపీ బీఆర్ఎస్
ఇప్పుడు టీఆర్ఎస్ బలహీనపడాలి, టీఆర్ఎస్ నాశనం కావాలని ఎవరు కోరుకుంటారో నాకంటే ఎక్కువ మీకే తెలుసు అన్న, వాళ్ళే మాట్లాడిస్తారు.
రెండు పార్టీలో ఉన్న కోవర్టులే కవితను ఒంటరి చేసేందుకు లేఖలు బయట పెట్టారనేది.
ఇప్పుడు మీ నాన్నకు నువ్వు లెటర్ రాసినావు, తండ్రి కూతుళ్ళ సంబంధం అది, తండ్రి కూతుళ్ళ పంచాయతీ, గతంలో రాసిన లెటర్లు బయటికి రాలేదు. ఇప్పుడు మీ నాన్నగారి పక్కన ఎవరుంటున్నారో నాకంటే ఎక్కువ నీకే తెలుసు. పోయి మీ నాన్నకి చెప్పు, ఇక పలానోడు లీక్ చేసినాడు, వాని పేరు పలానా, వాని బయటికి పంపించు అని చెప్పు. కోవర్ట్ ఏందని ఇదేమన్నా నక్సల్ సామ్రా సామ్రాజ్యమా? కోవర్ట్ లేదు, వినడానికి సొంపుగుంటాయని, మాట్లాడితే ఎతి ప్రాసలకు కలిసి వస్తాయని ఎట్లా ఇట్లా మాట్లాడితే ఎట్లా? మీ ఇంట్లో కోవర్ట్లు ఉన్నారా? మీ నాన్న పక్కన కోవర్ట్లు ఉన్నారా? ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? మీ నాన్న పక్కన కోవర్ట్లు ఉంటే ఏంది, ఏం చేస్తున్నావు మరి? బిడ్డగా మీ నాన్నని కాపాడుకోవాలి కదా. ఆ కోర్టుల పేర్లేందో మీ నాన్నకి చెప్పి బయటికి పంపించాలి కదా.
కవిత మాత్రమే కాదు, బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ పోటీ అనేటువంటి సంకేతాలు వచ్చే ఎన్నికల్లో ఆ, కలిసి పనిచేస్తాయి. B R S without K C R or with K C R కలిసి పనిచేయబోతా ఉన్నారని మీ ఉద్యమ సహచరుడు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కామెంట్ చేశారు.
నేను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడినారో నేను వినలేదన్న. తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు రెండు వేల ఒకటిలో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉన్న వాళ్ళు ఎట్లయితే టీఆర్ఎస్ వెనకాల పోలరైజ్ అయినరో, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం గ్రామ గ్రామానికి బాకిందన్న ప్రతి పల్లెటూరులో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉన్నటువంటి ప్రతి యూత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు, మా వెనకాల పోలరైజ్ అవుతున్నారు. కాబట్టి టీఆర్ఎస్ వెనకాల ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయనే బాధతో, ఆవేదనతో దీన్ని కన్ఫ్యూజన్ చేసి ఊర్లలో ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెడేందుకు కవితమ్మ చేస్తున్నటువంటి ప్రయత్నం.
సార్, మీరేమో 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 ఎక్కడ కోవట్లు లేరు, మాకు బీజేపీకి సంబంధం లేదు, బీఆర్ఎస్కి సంబంధం లేదు అని అంటున్నారు.
మీ ఎమ్మెల్యే రాజేష్ కూడా ఇదే అన్నారు సార్.
మీ ఎమ్మెల్యేనే మంచి ప్యాకేజీలు దొరికితే బీఆర్ఎస్తో కలిసిపోతారు, కుమ్మక్కు అవుతారు అనేది మీ ఎమ్మెల్యేనే కామెంట్ చేస్తారు.
నేను వినలేదన్నా, మా ఎమ్మెల్యేలో ఎవరు మాట్లాడినో వినలేదు.
దాని
ఒకవేళ ఎవరైనా మాట్లాడితే మా రాష్ట్ర పార్టీ పెద్దలు, అధ్యక్షులు, ఆల్ ఇండియా అధ్యక్షులు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్తారు.
కవిత కవిత జూన్ రెండున పార్టీ పెడతామన్నది ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఏంటి ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఏమొచ్చింది మీకు ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి?
కవిత కొత్త పార్టీ పెడుతుంది అనేది నాకున్న సమాచారం. నేను ఆ రోజు కూడా మీలాంటి మీడియా మిత్రులు అడిగితే చెప్పింది ఏంటంటే, ఆమె నో పాయింట్ ఆఫ్ రిటర్న్ దాకా వెళ్ళిపోయింది, ఇంకా అతికేది లేదా సంసారం, కాబట్టి విడిపోతుంది, విడిపోయిన తర్వాత పార్టీ పెడుతుంది. ఇది ఒక రాజకీయాలలో నాకున్న ఇరవై ఏళ్ళ ఇరవై మూడు ఏళ్ళ అనుభవంతో చెప్తున్నాను. రెండు వేల ఒకటి నుంచి ఆ కుటుంబాన్ని దగ్గరగా చూసిన వ్యక్తిగా, రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పెట్టించిన విషయం మీకు మాకు అందరికీ తెలుసు. కాబట్టి పార్టీలు ఎవరు పెట్టిస్తారు, పైసలు ఎవరు ఇస్తారు, ఎవరికి అవసరం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది కదా.
పాలేంది నీళ్ళేంది తెలుస్తుంది, నా నోట్లోకి వెళ్ళేందుకని ఇది చిట్చాటు కాదు. I'm speaking openly.
MLC ఎన్నికల్లో మీ గెలుపు కోసమే బీఆర్ఎస్ పోటీ చేయలేదని ప్రధానంగా కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అన్న ఊర్లలో ఒక మోటు సామెత ఉంటుంది, ఆడలేక మధ్యలో ఓడిందని, నీకు క్యాండిడేట్లు లేక, నీకు పెట్టే దమ్ము లేక, పోటీ చేసే ధైర్యం లేక ఇట్లే మాట్లాడుతుంటారన్న. ఎంపీ ఎలక్షన్లలో కూడా పొత్తులు పెట్టుకున్నారు, పరోక్షంగా సహకరించారు. ఇవన్నీ తప్పుడు మాటలన్న. ప్రజలని అమాయకులుగా భావించి ఓటేసేటువంటి ప్రజల్ని తక్కువ చేసేటువంటి మాటలు ఎవరు మాట్లాడొద్దన్న. అది చాలా తప్పు, దురదృష్టకరం. అది అన్నిట్లలో పోటీ చేసిర్రు వాళ్ళు, ఎంపీ ఎలక్షన్లలో అన్నిట్లలో పోటీ చేసిర్రు. నా మీదనైతే వందల కోట్లు పెట్టిర్రు, మీకు తెలుసు. ఇక కాంప్రమైజ్ అయిన పాలిటిక్స్ ఏడు ఉన్నాయి అక్కడ? ఏడ కాంప్రమైజ్ అయ్యారు, ఏ సీట్ కాంప్రమైజ్ అయ్యారు చెప్పారు. కాబట్టి ఇవన్నీ అబద్ధాలు, తప్పుడు మాటలు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన పరిమితులకు లోబడి ఓట్లేస్తేనే భారతీయ జనతా పార్టీ ఎంపీలైనా, కాంగ్రెస్ ఎంపీలైనా, ఇంకొకరైనా గెలుస్తారు. కాబట్టి ఒక పార్టీ ఇంకో పార్టీకి అమ్ముడు పోయింది ఇట్లాంటి మాటలు దయించి ప్రజాస్వామ్యంలో సరైనవి కాదనేది నా భావన.
సార్, మీ పార్టీలో కోవట్లు ఎవరు? ఎందుకంటే మీ పార్టీలో చాలా మంది కూడా బీఆర్ఎస్లో పనిచేసి వచ్చిండ్రు. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ లేకపోతే రఘునందన్ రావా, ఎక్స్వైజెడ్ ఎవరున్నారు సార్ మీ పార్టీలో కోవట్లు? మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
భారతీయ జనతా పార్టీ తన పార్టీలో కోవర్ట్లుంటే గుర్తుపట్టలేనంత అమాయకమైనటువంటి స్థితిలో లేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా భారతీయ జనతా పార్టీకి నాయకత్వం ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఐబీలు, ఎస్బీలు, ఇంటెలిజెన్స్లు అన్నీ కూడా అట్లాంటి తప్పుడు వ్యక్తులు ఎవరన్నా మా పార్టీలు ఉంటే నూటికి నూరు శాతం సమాచారం ఇస్తాయి. సో టీఆర్ఎస్కేలు వచ్చిన వాళ్ళ అని చెప్పి మీరు ఒక వర్గాన్ని ఎత్తి చూపే ప్రయత్నం మీడియా తొందరపడి చేయొద్దని చెప్తా ఉన్నా. కోవర్టు పని చేసేటోళ్ళు ఎవరు కూడా బీజేపీలో లేరు, ఉండరు, మనలేరు. వాళ్ళ ఫ్యూచర్ కూడా బీజేపీలో కొనసాగదు.
మీరు ఆ కుటుంబాన్ని దగ్గర చూసిన వ్యక్తిగా వారు అది పైసల పంచాయతీ లేకపోతే అధికార రాజ అధికారం కోసం పంచాయతీ?
వారసత్వ పంచాయతీ, పైసల పంచాయతీ, రేపు మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో వస్తే అన్నీ అన్నకైనా నాకేం లేవా అనేది పంచాయతీ. ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో కూడా అదే అయింది. ఏమైందో మీకు తెలుసు. నేను I don't want to name anybody. పక్క రాష్ట్రంలో కూడా ఏమైంది? అధికారం కోసం పంచాయతీ, సీట్ల కోసం పంచాయతీ, నోట్ల కోసం పంచాయతీ, ఇంకేముంటుందని అంతకుమించి. అల్టిమేట్గా బాగా పైసలు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బాగా ముద్ద వచ్చింది, ఆ ముద్దను పంచుకునే కాడ పంచాయతీ వచ్చింది. అంతకుమించి ఏం ఉంటుందన్న. కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకుడు అని చెప్పుకునేటువంటి మావో గారు అనుకుంటే ఒక సందర్భంలో చెప్తారు, all human relationships are linked with finance. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్తారు.
కాదు బాగా.
సారీ, మార్క్స్ చెప్తారు. సారీ, మార్క్స్ చెప్పినటువంటి మాట, మానవ సంబంధాలన్నీ.